నమస్తే, నేను మీ కుమార్ స్వామి మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. వాస్తవానికి నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం అనేటువంటి ట్యాగ్ లైన్తోనే మనము తెలంగాణ ఉద్యమం ఈ తెలంగాణ నేల చేసింది. తెలంగాణ ఉద్యమం యొక్క ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది 2014 నుంచి. అయితే ఉద్యమంలో ఉద్యమానికి ఒక ఉత్ప్రేరకంగా పనిచేసినటువంటి నియామకాలు అనేటువంటి అంశము గతంలో అధికారాన్ని కలిగి ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఎందుకో కానీ ఉద్యోగాల విషయంలో అంత శ్రద్ధ పెట్టలేదు. బహుశా అదే తర్వాత కాలంలో కాంగ్రెస్ పార్టీకి ఒక రాజకీయ అస్త్రంగా కూడా ఉపయోగపడ్డది. విస్తృతంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి అంశమే తెలంగాణకు ఒక ఆయువు పట్టుగా ఉండేది. కేవలం నీళ్ల విషయంలో కొంత ప్రాధాన్యత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది తప్ప నిధుల విషయంలో కూడా కొంత సరైనటువంటి ప్రతిపాదన చేయకపోయినప్పటికీ తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు తెలంగాణకు వచ్చినటువంటి సంతృప్తి ఉన్నప్పటికీ నియామకాల విషయంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను సాకారం చేసుకోవడంలో క్రియాశీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి యువత, విద్యార్థుల యొక్క పాత్రను పూర్తిగా విస్మరించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ ఉందని చెప్పేసి కాంగ్రెస్ విస్తృతంగా ప్రచారం చేసి అది బహుశా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఉపయోగపడ్డది. ఎన్నికల ప్రచారంలో భాగంగా అటు రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే ఆ పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఖార్గే లాంటి వారి నుంచి మొదలుకుంటే దాదాపు కేంద్ర స్థాయి నుంచి మొదలుకుంటే రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, గ్రామ స్థాయి కాంగ్రెస్ కార్యకర్త కూడా మాట్లాడినటువంటి అంశం ఏంటంటే ఎన్నికల కాలంలో రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా నిరుద్యోగ యువత యొక్క ఆకాంక్షలను గౌరవించి ఈ రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ శాఖలలో ఉన్నటువంటి ఖాళీలన్నింటిని కూడా గుర్తించి ఎప్పటికప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్ల ద్వారా ఉద్యోగ క్యాలెండర్ని రూపొందించి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పినట్టుగానే ఈ 15 నెలలలో కొన్ని పరిమితులు ఉన్నప్పటికీ దాదాపు అన్ని శాఖలలో ఉన్నటువంటి అప్పటికే రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము కొన్ని శాఖలలో కొన్ని ఉద్యోగాలను గుర్తించి నోటిఫికేషన్స్ ఇచ్చి కొంతమేరకు కొన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఆ తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వం కొన్ని ఉద్యోగాలు ప్రకటించి పరీక్షలు పెట్టినప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ 15 నెలలలో 61,579 ఉద్యోగాలను, అది చిన్న స్థాయి ప్యూన్ స్థాయి నుంచి మోరుకుంటే ఈవెన్ గ్రూప్ 1, గ్రూప్ 2 స్థాయి వరకు కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 రిజల్ట్స్ కూడా ఈ మధ్యలో ప్రకటించడం జరిగింది. త్వరలోనే వారికి కూడా ఆ యొక్క ఉద్యోగ నియామకాలు ఇచ్చేటువంటి ఆస్కారం ఉంది. అంటే ప్రభుత్వం యొక్క వ్యవస్థను నడపడానికి కనీసం అవసరమైనటువంటి మ్యాన్ పవర్ని, మానవ వనరులను సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని గుర్తించిందో ఏమో, లేదా ఎన్నికల కాలంలో మనము ప్రజలకు వాగ్దానం చేసినాం, అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పరోక్షంగా ప్రత్యక్షంగా పనిచేసినటువంటి ఒక బలమైన వాదన ఏంటంటే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీని ఆదరించినటువంటి నమ్మకం, గౌరవంతో బహుశా 61,579 ఉద్యోగాలు ఇప్పటి వరకు ప్రకటించి వాటిని అన్ని రకాల అడ్డంకులు లేకుండా వాటన్నిటిని సవ్యంగా చేసి ఉద్యోగ నియామకాలు చేసిన మాట వాస్తవం ఈ ప్రభుత్వం. అయితే ఇవాళ మార్నింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పేసి ఇవాళ సోషల్ మీడియాలో, పత్రికల్లో కూడా అప్డేట్స్ చాలా అంటే లేటెస్ట్ న్యూస్గా, అప్డేట్ న్యూస్గా ప్రచారం అవుతుంది. ఆ న్యూస్ ఏంటంటే రాబోయేటువంటి తక్కువ కాలంలోనే దాదాపు రేపు ఆరు ఈ మధ్య ఒక 1 వీక్ లోపే ఆల్రెడీ జీవో ప్రభుత్వం దానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వకపోతుంది. అదేంటంటే తెలంగాణ రెవెన్యూ శాఖలో దాదాపు 10,954 ప్రత్యేకమైన ఉద్యోగాలను మళ్ళీ ప్రభుత్వం కల్పించబోతుంది అనేటువంటి వార్త. దానికి సంబంధించి వాళ్ళు పెట్టినటువంటి పేరు ఏంటంటే జీపీఓ, గ్రామ పాలన అధికారి, గ్రామ పాలన ఆఫీసర్ అనేటువంటి పేరు, కొత్త పేరు మీద ఈ 10,954 మందికి ఉద్యోగాలు కల్పిస్తాము అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడమే తరువాయి. బహుశా రేపు పేపర్లో కూడా రావచ్చు. ఎందుకంటే సాంకేతిక పరమైనటువంటి అనుమతులు, తర్వాత దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపు, తర్వాత రెవెన్యూ శాఖ ద్వారా నుంచి కూడా రావాల్సినటువంటి అన్ని అధికారిక సాంకేతిక అన్ని అంశాలని అది ఛేదించుకొని కేవలం ఈవెన్ క్యాబినెట్ కూడా దాన్ని ఆమోదించినట్టు ఇవాళ మనకు సోషల్ మీడియాలో కొంత సమాచారం వైరల్ అవుతుంది. ఈ సందర్భంగా ఒక మౌలికమైన విషయాన్ని ఈ వీడియో ద్వారా ప్రజల దృష్టికి, ప్రేక్షకుల దృష్టికి తీసుకురాదలుచుకున్న, ముఖ్యంగా కొన్ని సామాజిక వర్గాల యొక్క చారిత్రక హక్కు ఎలా కాలరాయబడ్డదన్నది చెప్తూ, బహుశా కనీసం ఈ సందర్భంగానైనా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజల పట్ల లేదా కొంత ఆర్థికంగా వెనుకబడేటువంటి ప్రజల పట్ల తను కొంత ప్రత్యేకమైన ఇంట్రెస్ట్‌తోని పనిచేస్తున్నా అనేటువంటి ఇంప్రెస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుండు. కొన్ని విషయాల్లో తను ఇచ్చినటువంటి మాట ప్రకారమే నిలబడుతుండు కూడా. అయితే ఈ సందర్భంగా ఈ 10,954 ప్రత్యేకంగా రెవెన్యూ శాఖలో జీపీఓ అనేటువంటి ఒక పేరు పెట్టి ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నారు కదా. అసలు ఈ 10,954 ఉద్యోగాలు ఎక్కడి అనేది కూడా వాళ్ళు చాలా వివరంగా ఇచ్చారు. ఏంటిదంటే గత ప్రభుత్వం అంటే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నాం అనే పేరుతోని అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవ చంద్రశేఖరరావు గారు ఏం చేసినారంటే విఆర్ఏ వ్యవస్థను అంటే మనం ఒక 15-20 సంవత్సరాల క్రితం పోతే ఎన్టీ రామారావు వచ్చినప్పుడు పటేల్ పట్వారి వ్యవస్థ ఉండేది. అంటే పటేల్ వ్యవస్థను ఆయన రద్దు చేసి పట్వారి వ్యవస్థ కొంతకాలం ఉంది. అంటే విఆర్ఓ అంటుండేది మన రెవెన్యూ వ్యవస్థలో విఆర్ఓ, ఈ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ పేరు మీద ఉన్నటువంటి విఆర్ఓలు, అట్లాగే రెవెన్యూ వ్యవస్థలో భాగంగా చిట్ట చివరికి గ్రామాన్ని అంటుపెట్టుకొని ఉండి రెవెన్యూ వ్యవస్థలో భాగంగా ఉన్నటువంటి విఆర్ఏ అని అంటే village revenue assistant, village revenue assistant అనేటువంటి గ్రామ పాలనకు సంబంధించినటువంటి సహాయకంగా ఉండేటువంటి వాళ్ళనే ఇంకా మామూలుగా మన ప్రజల ఊర్లలో మాట్లాడేటువంటి భాషలో చెప్పాలనంటే పదాలు ఏంటంటే సుంకరి వ్యవస్థ, లేదంటే షేక్ సింగ్ వ్యవస్థ, తలారి వ్యవస్థ, వీళ్ళు అన్నమాట. ఈ సందర్భంగా నేను ఒక మౌలికమైన హిస్టారికల్ ఇన్సిడెంట్ని మీ ముందుకు తీసుకురాదలుచుకుంటున్నాను. ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఒక 10,000 పైచిలుకు గ్రామాలు ఉంటాయి. 12,000 కావచ్చు. మొన్న ఈ మధ్య కాలంలో గత ప్రభుత్వము తండాలను కూడా గ్రామ పంచాయతీలుగా గుర్తిస్తామంటే దాదాపు 1500 నుంచి 2000 వరకు తండాలు కూడా గ్రామ పంచాయతీలుగా అధికారికంగా గుర్తించబడ్డాయి. తెలంగాణలో ఒక 10,000 గ్రామాలు, అట్లాగే దాదాపు 12,000 పైచిలుకు తెలంగాణలో ఇప్పుడు గ్రామాలు ఉన్నట్టు మనకు అధికారికంగా తెలుస్తుంది. ఈ 10,954 ఉద్యోగాలు జీపీఓ పేరు మీద ఎవరు కల్పిస్తారనేది కూడా ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వము రద్దు చేసినటువంటి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ విఆర్ఓలు, అట్లాగే విఆర్ఏలను వాళ్ళను ఆ రెవెన్యూ వ్యవస్థ నుంచి తీసేసి వేరే వేరే శాఖలలో వాళ్ళని అడ్జస్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క విద్యా వ్యవస్థలో కావచ్చు, లేదా మున్సిపాలిటీలో కావచ్చు, ఇంకా రకరకాల ప్రభుత్వ వ్యవస్థలలో, సంస్థలలో వాళ్ళని అడ్జస్ట్ చేసినారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వీటిని మళ్ళీ మేము పునరుద్ధరిస్తాము, రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేస్తాము. గ్రామాలలో వాస్తవంగా ఒక ఎంఆర్ఓకు, ఒక గిరిజవారికి, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఆర్డీఓకు, కలెక్టర్కు సరైన సమాచారం రావాలంటే గ్రామాన్ని పట్టుకొని ఉండేటువంటి ఒక సుంకరి, ఒక షేక్ సింగు, ఒక తలారి ఉండాలి. అది ఎప్పటి నుంచో బ్రిటిష్ కాలం కంటే ముందు నుంచి, మొఘళ్ళ కాలం నుంచే ఉందని చెప్పేసి ఆ వ్యవస్థను మేము మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పడం బహుశా దానికి అనుగుణంగానే ఈ ప్రయత్నం చేస్తున్నట్టుంది. అయితే సంతోషం, మళ్ళీ ఈ విఆర్ఏలను తర్వాత విఆర్ఓలను రెవెన్యూ సిస్టంలోకి తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి రెవెన్యూ సిస్టంలో భాగంగా వాళ్ళ యొక్క సేవలు మళ్ళీ పునర్ప్రారంభించాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నందుకు ఈ యొక్క విధానాన్ని మనం స్వాగతించవలసిందే. అయితే ఈ విధానాన్ని స్వాగతిస్తూనే మళ్ళీ ఈ 10,954 లేదా రాబోయే కాలంలో గ్రామానికి సంబంధించిన రెవెన్యూ వ్యవస్థలో గ్రామానికి సంబంధించిన ఉద్యోగ స్వామ్యంలో తప్పకుండా కొన్ని వేల సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా గ్రామాలను అంటిపెట్టుకొని అప్పుడున్నటువంటి జాగీర్దారీ, జమీందారీ, పటేల్, పట్వార్ వ్యవస్థ కంటే ముందున్నటువంటి భూస్వామ్య వ్యవస్థ ఉన్నప్పుడు నిజాం కాలంలో నుంచి కూడా ఆ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఎట్టి చేసినారు. ఉదాహరణకు తెలంగాణలో ప్రధానంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, మాలలు లేని దగ్గర గొల్లొళ్ళు అంటే మనం యాదవులు అంటాం, దాంట్లో ప్రధానంగా ఈ ముష్టిగొల్ల వాళ్ళు, వాళ్ళు లేని దగ్గర ముదిరాసు వాళ్ళు, వాళ్ళు లేని దగ్గర చాకలి సమూహము, కొన్ని గ్రామాలలో ఈవెన్ మాల కాకుండా మాదిగ సమూహానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇవాళ నిజాం కాలంలో కావచ్చు, నిజాం కాలం కంటే ముందు నుంచి కూడా తెలంగాణ యొక్క వ్యవస్థకు అనుబంధంగా, రెవెన్యూ వ్యవస్థలో అనుబంధంగా అప్పుడు ఉప్పుడు ఉపవాసం ఉంటూ ఎట్టి చేసినటువంటి ప్రజారాశులు ఉండే. అప్పుడు అసలు జీతాలు అనేటువంటి మాటనే లేదు. ఎట్టి అంటే ఏంది? యజమాని యొక్క పనులన్నింటినీ చక్కదిద్ది చేసి మళ్ళీ ప్రతిఫలాన్ని ఆశించకుండా ఉండడం. అట్లాంటి ఎట్టి చేసిన ప్రజారాశులకు ఇవాళ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఎదిగొచ్చిన వ్యవస్థలో రాజశేఖర రెడ్డి గారు వాస్తవానికి ఆ వ్యవస్థను ఫస్ట్ మొట్టమొదటిసారిగా గ్రామంలో ఉన్నటువంటి షేక్ సింగు, సుంకరి, తర్వాత తలారి ఈ వ్యవస్థను ధ్వంసం చేసింది ఎవరంటే ఆనాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే. అప్పుడు రాజశేఖర రెడ్డి ఆయన మొట్టమొదటిసారిగా 2004లో కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినప్పుడు అప్పుడు కూడా ఇట్లాగే నిరుద్యోగ సమస్య చాలా విస్తృతంగా ఉండే, పెద్దగా ఉండే. కాబట్టి యువత నుంచి వస్తున్న ఒత్తిడిని తట్టుకోవడం కోసము ఈ గ్రామంలో ఉండేటువంటి విఆర్ఏలను ప్రధానంగా అంటే విలేజ్ అసిస్టెంట్లని, అంటే సుంకరులను, తర్వాత షేక్ సింగులు లేదంటే తలారులను, వీళ్ళను రద్దు చేసి 10వ తరగతి లేదా ఆ పైన చదువుకున్నటువంటి ఎవరైనా కులాలకు అతీతంగా అందరూ కూడా దానికి ఎలిజిబుల్ అని చెప్పేసి ఈ వ్యవస్థను రద్దు చేసి ఒక కొత్త పద్ధతిని తీసుకొచ్చి అన్ని కులాలకు సంబంధించిన యువతకు అవకాశం ఇస్తున్నాం అని చెప్పేసి ప్రచారం చేసి ఇవ్వడం జరిగింది. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే చారిత్రకంగా నిజాం కాలంలో నుంచి ఎట్టి చేసినటువంటి ఈ ప్రజారాశులకు ఈ అవకాశాలు ఎందుకు కల్పించకూడదో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలా చేయడం ద్వారా విచిత్రంగా ఇవాళ వాస్తవానికి ఏంటంటే ఈ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళే, అంటే గతంలో రెవెన్యూ వ్యవస్థలో భాగంగా ఉండి ఎట్టి చేసిన ప్రజారాశులకు సంబంధించిన యువత కూడా ఉన్నారు. కాబట్టి ఈ విలేజ్కి సంబంధించినటువంటి వ్యవహారాలు చూసేటువంటి ఈ చిన్న స్థాయి ఉద్యోగాలనన్నా ప్రత్యేకంగా అది ఆ గతంలో చరిత్రలో ఆ ప్రజారాశుల నుంచి వచ్చినటువంటి వాళ్ళు చేసిన సేవలను గుర్తిస్తూ ప్రత్యేకంగా ఆయా కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఈ ఉద్యోగాలను 10,954 ఉద్యోగాలు రెవెన్యూ వ్యవస్థలో భాగంగా గ్రామ పాలనా అధికారిగా నియమిస్తున్నాం అంటున్న వాటిని వాళ్ళకి మాత్రమే కేటాయించిస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే గతంలో కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు ఆ కుటుంబాలు, ఆ ప్రజారాశులు ఈ సమాజానికి సేవ చేసినాయి వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్. కాబట్టి ఈ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరించవలసిన అవసరం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2006-7 మధ్యలో ఆ చారిత్రకమైనటువంటి <clears throat> నేపథ్యాన్ని పూర్తిగా కాలరాసి అందరికీ ఓపెన్ చేయడం ద్వారా ఇవాళ గ్రామాలలో కొన్ని వేల సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా సుంకరిగా, సేక్సింగ్గా, తలారిగా పనిచేసినటువంటి నేను ఇందాక ప్రస్తావించిన మాల, మాదిగ, తర్వాత చాకలి, తర్వాత ముష్టిగొల్ల, తర్వాత ముదిరాజు, ఈ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళ యొక్క జీవన విధానాన్ని వాళ్ళు కోల్పోవడం జరుగుతుంది. ఇవాళ ఒకప్పుడు కేవలము అర్ధ రూపాయికి, రూపాయికి, 2 రూపాయలకు, 5 రూపాయలకు అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎదుగుతూ ఇవాళ విలేజ్ అసిస్టెంట్ కూడా దాదాపు ఒక 10,000 నుంచి 15,000 వరకు జీతం వస్తుంది. ఒక 15,000 రూపాయలు, 15,000 రూపాయలు ఒక వ్యక్తికి వస్తే ఆ కుటుంబం ఎంత గౌరవంగా గ్రామంలో బతుకుతూ మనం ఆలోచించవచ్చు. కాబట్టి ఈ సందర్భంగానైనా అంటే చరిత్రలో జరిగిన లోపాలన్నింటిని సరిదిద్దుతూ నేను నా పరిపాలన కొనసాగిస్తున్నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్తున్నారు. కొన్ని విషయాలలో కొంతమేరకు వారు మాట్లాడింది కూడా వాస్తవంగానే కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జీపీఓ ఉద్యోగాలను, గ్రామ పాలనా అధికారి ఉద్యోగాలను తెలంగాణలో ఉన్నటువంటి 10,000 గ్రామాలలో గతంలో ఈ రెవెన్యూ వ్యవస్థలో గ్రామ స్థాయిలో పనిచేసినటువంటి వాళ్ళ కుటుంబాలకు మాత్రమే పరిమితం చేసి ఇస్తే చరిత్రలో తప్పకుండా ఒక గొప్ప పరిపాలన సంస్కరణ తీసుకొచ్చిన వాడిగా రేవంత్ రెడ్డి మిగులుతాడు, లేదంటే కాంగ్రెస్ పార్టీ మిగులుతుందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. బహుశా ఈ ప్రతిపాదన పెట్టినప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, ఏంటంటే ఉద్యోగాలు అనేటువంటి అందరికీ ఓపెన్గా ఇవ్వాలి కదా, అంటే ఈ ఉద్యోగాలు ప్రత్యేకమైన చరిత్రలో కొన్ని యొక్క ప్రాధాన్యతను గుర్తించకపోవడము, వాటికి సంబంధించిన సమాచారాన్ని ప్రజలకు తెలియకుండా చేయడము పాలకులు, అధికారులు కూడా చేస్తుంటారు. ఈ ఉద్యోగాలు అనేటువంటిది రెవెన్యూ వ్యవస్థలో గ్రామంతో ముడిపడి ఉన్నటువంటి ఈ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఎప్పుడు మొఘల్ కాలం నుంచి, అంతకుముందు కాలం నుంచి, ఈవెన్ ప్రాచీన కాలంలో రాజరిక వ్యవస్థలు ఉన్నప్పటి నుంచి కూడా ఈ కులాలకు, ఈ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఆ పని చేసినారు. కాబట్టి వాళ్ళు చేసిన శ్రమ అంటే గతంలో వాళ్ళ తాతలు, వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ తండ్రులు వాళ్ళు చేసిన సేవను కనీసం గౌరవించవలసిన అవసరం ఉంది ఈనాడు ప్రభుత్వాలు. కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ప్రత్యేకమైనటువంటి చారిత్రక సందర్భాన్ని గౌరవిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవోని తీసుకొచ్చి ఈ 10,000 ఉద్యోగాలను, 10,904 ఉద్యోగాలను అక్కడ వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేను ప్రతిపాదన చేస్తున్నాను. తప్పకుండా ఇంకొక మంచి సందర్భము లేదా ఒక మంచి అవకాశం ఏంటంటే ప్రభుత్వం ఏముందంటే ఉగాది తర్వాత మిగిలిన 55,418 ఉద్యోగాలను వివిధ శాఖలలో ఐడెంటిఫై చేసి ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చి మొత్తంగా టోటల్గా 1,16,000 ఉద్యోగాలను మాట ఇచ్చిన ప్రకారంగా మాట నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి దానికి కావాల్సినటువంటి పూర్తి స్థాయి కసరత్తు జరుగుతుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తున్నారు. రాబోయే కాలంలో మిగిలిన 55,000 పైచిలుకు ఉద్యోగాలను కూడా ప్రకటించి జాబ్ క్యాలెండర్ ప్రకారం కనుక ప్రకటించి చేస్తే తప్పకుండా ఇవాళ విశ్వవిద్యాలయాలలో డిగ్రీలు, పీజీలు చేసుకొని, ఇంజనీరింగ్లు చేసుకొని ఉద్యోగాల కోసము వెయిట్ చేస్తూ ప్రిపేర్ అవుతున్నటువంటి యువతకు తప్పకుండా గొప్ప మేలు జరుగుతుంది. ఒక్క వ్యక్తికి, ఒక్క కుటుంబంలో ఒక యువకుడికి ఉద్యోగం లేదా ఒక యువతికి ఉద్యోగం వస్తే ఆ కుటుంబమే కాకుండా ఆ కుటుంబంలో 10 కుటుంబాలు ఆ కుటుంబం మీద ఆధారపడి బతికేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఈ ట్యాగ్ లైన్ను ఇంకా మరింత ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలని, చేస్తుందని ఆశిస్తూ సెలవు.